స్టార్ట్.
హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మా ఊరికి వెళ్తున్నాం అనమాట. మా యొక్క బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టాను, ఒకటి ఆల్రెడీ కుట్టాను,
ఏయ్ ఏయ్ ఈ ఆడబెట్టి అన్న యాప్ తింటారు.
ఆ పెట్టాలి రెండు చెప్పుండు.
ఇది ఇంకోటి కుడుతున్నాను అనమాట స్టిచ్చింగ్. ఇంకోటి బ్లౌజు బ్లాక్ అనమాట తీసుకొచ్చుకునింది. ఇంకా నేను ఊరికి ఎట్ట పోయినానంటే ఆ బ్లౌజ్లలో పెట్టి ఇంక ఇది అన్న అటు వెచ్చవాళ్ళు నాకు ఇప్పుడు కుట్టి అంటే ఇప్పుడు కుడతాను అనమాట. కుట్టేసి మళ్ళీ ఇంకా బయలుదేరుతాం ఊరికి. మా ఇంటి దగ్గర vlogs అయితే వస్తాయండి. ఏం సరిపోయింది, పోసుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్.
ఏ ఒక్కొక్కరిని ఏ యాంగిల్లో అంటే ఆ యాంగిల్లో ఈ ఫోటో ఏమీన్ బాది
బుట్ట పెట్టింటేం భారతి,
అంటే నిన్న రాత్రి అడిగినా నిన్ను ఏమన్నా బుట్ట కట్ చేసేటప్పుడు కూడా అడిగాను
బుట్ట వద్దు, ఏరేది పెట్టింటే ఏదన్నా మోడల్.
నేను. అంటే వాడు ఎదురు
రా.
ఫస్ట్ నిన్నేమడిగినామే, బుట్ట కావాలన్నా ఏమన్నా కావాలంటే ఏం వద్దులే షార్ట్ ఆన్సర్ చేయాలి అంటే. సరిపోయింది.
జడేసుకో ఎడికే వెళ్ళిపోతున్నా.
మీరు ఎక్కడ విన్నది? నిన్న కొంచెం చికెన్ ఎక్కువ తెచ్చినాం అనమాట, మూడు కేజీల కొంచెం తీసి పెట్టిండే అక్క ఇప్పుడు కూర వేసింది అనమాట. చికెన్ కూర తినేసినారులేండి అందరూ. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళు కొందరు తిన్నారనమాట, అందుకనేసి అలసందలు కందికాయలు ఉంటాయి కదా, పులుసు పెట్టింది అనమాట. కందికాయల పులుసు ఎంత బాగుందో చూడండి. మా అక్క చేస్తే వంట టేస్టే వేరు, భలే ఉంటాయన్నమాట. చక్క చక్క దన్న దన్న చేస్తుంది అనమాట. తీపి వడలు కొన్ని ఉన్నాయి, ఇంకా మామూలుగా ఈ వడలు కారం వడలు కూడా కొన్ని ఉన్నాయి అన్నమాట. తిను నువ్వు తిను. ఎవరికి ఏమే తినిపోయేమే నందినట్టు ఉండవే. వీడియో వీడియోనా? అందరం రెడీ అయిపోయినాం అన్నమాట. ఊరికి బయలుదేరుతున్నాం. మా ఊరికి, మా అక్క వాళ్ళ వాళ్ళ ఊరికి, మేము మా ఊరికి బయలుదేరుతున్నాం. మా ఇంటి దగ్గర బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది రేపు నుండి. అందరు హాయ్ బాయ్ చెప్పండి. హాయ్ చెప్పు, hi bye, hi చెప్పు, hi చెప్పు నన్ను నువ్వు Bye చెప్పు.
Hi, bye. Hi, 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 hi. Bye, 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 bye.
అవ్వ తాతకు bye చెప్పు, తాత బాయ్ అను, అవ్వకు బాయ్ బాను, అవ్వ బాయ్ అను చెప్పు, నందినికి బాయ్ చెప్పు, నందు బాయ్ అను. నువ్వు చెప్పు అందరికి, అవ్వకు తాతకు అందరికి చెప్పు. పోయచ్చు తాత అను, వాళ్ళని కూడా చూపి సుమనా
Bye, bye, bye.
Bye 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 bye.
Bye, bye, bye.
ఇప్పుడు బాయ్.
చెప్పు, తాత పోయొచ్చు అనాలా చెప్పు.
Bye, bye, bye.
ఆ పెద్దమ్మకు బాయ్ చెప్పు, బాయ్ అను, బాయ్ మేను, అయ్యి మీకు బాయ్ చెప్పు. హేమ హేమ బాయ్ అను, ఊరికి పోయి వచ్చామను, మీ ఊరికి పో, మేము మా ఊరికి పోతామను. హేమ బాయ్ చెప్పు. బాయ్. హలో ఫ్రెండ్స్, పండగ అయిపోయింది అనమాట. పండగ అయిపోయింది, వచ్చేసినాం మా ఇంటికి. మేమైతే అక్క వాళ్ళు వెళ్ళిపోయినారు, అమ్మ వాళ్ళు కూడా, అమ్మ వాళ్ళు అంటారు, అక్క వాళ్ళు వెళ్ళిపోయినారు, నేను వెళ్ళిపోయినారు, నేను వచ్చేసాను అనమాట. నిజమండి, పోయేటప్పుడు అయితే బాగా సంబరంగా ఉంటుంది అనమాట పుట్టింటికి పోతుంటే. వచ్చేటప్పుడు మటుకు కొంచెం బాధగా ఉంటుంది అనమాట. ఇంకా రెండు రోజులు ఉన్నాము, ఇంకా ఉంటే బాగుండింది, కానీ ఎప్పుడైనా రావాల్సిందే కదా, మన ఇంటికి మనం వచ్చినే బాగుంటుంది అనమాట. అన్నీ ఇంకా నేను అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇంటికి వచ్చాను, అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి తెచ్చుకుని ఇంటి అన్నీ సర్దేసుకుంటున్నాను. ఇవన్నీ ఇంట్లో ఉండేటేలేండి, ఇవన్నీ పోసి పెట్టుకుంటున్నాను అనమాట. ఆడొకటి ఉన్నాయి, మరి రేపు నుంచి మళ్ళీ మిషన్ ఎక్కితే కుదరదు కదా అనేసి అన్నీ సర్దుకుంటున్నాను. పిల్లలకి ఏంటంటే పెద్ద పొద్దున్న లేచిన అంటే వాళ్ళకు పాలల్లోకి బెల్లం అన్నీ కొట్టి పెట్టుకుంటున్నాను అనమాట. పండగ అయిపోయిందా ఫ్రెండ్స్? సంక్రాంతి సంక్రాంతి అన్నాం, సంక్రాంతి పండగ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చే పండగ శివరాత్రి. శివరాత్రి పెద్ద ఏం ఉండదులేండి, ఏదైనా సంక్రాంతి పండగ బాగుంటుంది అనమాట. మూడు రోజులు పండగ కదా, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చే పండగలు అంత సంతోషాన్ని ఏమన్నమాట, అలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. ఈ పండగ ఏదంటే మూడు రోజులు సంతోషంగా ఉండొచ్చు అనమాట.
ఎన్ని తెల్లవాయలు ఉన్నా నాకు తక్కువ ఉన్నట్టే ఉంటాయన్నమాట. ఇవన్నీ ఇలాగే పెట్టినాను. ఇవి చూడండి ఎంత ఎంత తెల్లవాయలు, కానీ ఇవి ఒలిసేసుకోకపోతే ఇది ఇలా పోతాయన్నమాట. ఒక్క పాయ పోయిందంటే అన్ని మిగతాటి కూడా పోతాయి. అన్నీ తీసేసి పెట్టుకున్నాం. మా ఆయన పోయినప్పుడల్లా మా ఆయన కొన్ని, నేను కొన్ని. ఇంట్లో ఇలా సరుకుల పైన మాకు ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. అంటే తక్కువ ఉండకూడదు, తెచ్చుకోవాలి మళ్ళీ అనేది కొంచెం స్టాక్ ఉండాలనుకుంటాము. మా ఆయన ఒక అర్ధ కేజీ తెచ్చినా, నేను ఒక అర్ధ కేజీ తెచ్చినాను అనమాట ఈ తెల్లవాయలు. ఇవి చూడండి కొన్ని తీయకుండా పెట్టే కొద్దీ తేమకు ఇలా పోయినాయి అనమాట. ఇలా తీసి పెట్టుకుంటే ఆరుతూ ఉంటాయి, చాలా రోజులు వస్తాయి. ఇప్పుడు తెల్లవాయలు కూడా రేట్ ఎక్కువ కదా, నాలుగు వందలేమో. నేను తెచ్చింటైతే నూట తొంభై అనమాట అర్ధ కేజీ.
మూడు వందల ఎనభై కేజీ డేలా ఇవి తెచ్చిన అనమాట నేను. పెద్ద పెద్ద మా ఆయన తెచ్చింది ఇట్లా నాటు తెల్లవాయలు అనమాట. చిన్న చిన్న తెల్లవాయలు నాకు ఒలుచుకున్న కొంచెం కష్టమయ్యాయి, నేను పెద్దయ్యే తెచ్చుకుంటాను అనమాట. ఒక రెండు తెల్లవాయలు వేసినా తొందరగా ఒలుచుకోవచ్చు, తొందరగా దంచుకోవచ్చు, పని అయిపోతుందని. ఈ చిన్నవి అయితే పొట్టు తీసుకుంటా కూర్చోవాలనేసి అవి పెద్దయ్యే తీసుకొచ్చినాను అనమాట. అన్నీ సర్దుకుంటున్నాను అనమాట గబగబా కసులు ఉడుచుకొని. ఇవి చూడండి ఎంత ఎంత తెల్లవాయలు, పొట్టు కూడా ఇవి ఊరికి ఎట్లా అన్నామంటే చూడండి ఎంత బాగుంటుందో, జస్ట్ అలా అంటే పొట్టు పోతుంది అనమాట. కింద మా పిల్లలు
తర్వాత అడిగి తెచ్చినావేమి?
తీసుకొచ్చింది అన్నీ, ఇవన్నీ ఒలిసి పెట్టుకుందాంలే అని.
ఎప్పుడు పోయినా చీర ఇది బాగుంది బే. ఇది ఎప్పుడుది?
చాలా చాలా రోజులు తెచ్చుకున్నా,
ఇప్పుడు కొత్తది తెచ్చింది.
మా అక్క పంపించింది.
ఎప్పుడు కట్టుకోలే మరా?
కట్టుకునే రెండు మూడు సార్లు కట్టుకునే.
ఇవన్నీ చూడండి, ఈ తర్వాత గింజలు మళ్ళీ కొన్ని కలిపేసాను అనమాట. నేను ఆ రోజు ఒక రోజు వీడియో కూడా పెట్టినాను, ఇవన్నీ అయిపోయినాయి. ఈరోజు కలిపేసి పెట్టినాను. ఇవి మెంతులు, జీలకర్ర ఇలాంటివి ఉంటాయి కదా, అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టేసుకుంటున్నాను అనమాట. అప్పుడు వంటకు అప్పుడప్పుడు చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇవి వచ్చేసి కొన్ని ఆవాలన్నమాట. ఎప్పుడన్నా అయిపోయిన తర్వాత మనం కొన్ని సపరేట్గా వేసుకోవచ్చు అని సపరేట్గా కొంచెం జీలకర్ర, ఆవాలు అన్నీ ఉంటాయి అన్నమాట.
ఇంట్లో పని చేసుకుంటానే ఉంటదన్నమాట. ఏదో ఒకటి సర్దుకుంటానే ఉంటే పని ఉండే ఉంటది, ఖాళీగా ఉంటే కూడా అలాగే ఉంటది. kadapa పోయినప్పుడు ఏదో ఒకటి కొంచెం కొంచెం తెచ్చుకుంటాము. ఇది చూడండి, మిరియాలు తీసుకొచ్చుకునే ఆ రోజు kadapa పోయింటే ఫిఫ్టీ రూపీస్ అని. ఇవన్నీ అస్సలు పక్కన పెట్టేసినామంటే ఎక్కువ అవుతాయి అనమాట. ఒక చిన్న బాక్స్లో ఏదైనా బాక్స్లో వేసేసి పెట్టుకున్నామంటే రసం లేకి ఎప్పుడన్నా మనకు దగ్గు వచ్చి అలా వేసుకున్నాం, ఏదో దానికి మిరియాలు వాడుతూనే ఉంటాం అనమాట. చికెన్ లేకి పాలు మిరియాలు వాడుకుంటాము. ఇలా కవర్లు ఉన్నాయంటే చూసుకోలేదంటే నేను లేవని మర్చిపోతాను అనమాట ఖచ్చితంగా. ఈ బాక్స్లో అయితే నాకు ప్రతి ఒక్కదానికి భలే యూజ్ అవుతాయి అనమాట. ఇలా కొన్ని కొన్ని నేను ఎప్పుడు తెచ్చుకుని బాగున్నాయి బాక్స్లో.
ఎంత చెత్త ఉందో చూడండి, అంత మొత్తం వచ్చేసి పెట్టింటే.
తెల్లని చూడండి, ఇలా నీట్గా ఒలిసేసి చెరిగేసి పెట్టాను అనమాట. పాయలు నీట్గా ఉన్నాయి. ఇప్పుడు చాలా రోజులు వస్తాయి అన్నమాట. ముందు ఇలా ఒలుసుకొని పెట్టుకునేదాన్ని, ఈ మధ్య కుదరలేదన్నమాట.